శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -93E(2) ఉపనిషత్తుల విహంగ వీక్షణం. ఆత్మన్న ఏషో ప్రాణో జాయతే యథైషా పురుషే ఛాయా ఏతస్మన్నే తదా తతం మనోకృతేన యా తస్మిన్ శరీరే. ఆత్మ నుంచి ఈ ప్రాణం పుడుతోంది. ఇది ఆత్మకు నీడలా ఉంటుంది. మానసికములైన ఆలోచనల వల్ల ఏర్పడే కర్మలకు అనుగుణంగా ఈ దేహంలో ప్రవేశిస్తుంది. చక్రవర్తి వేరే వేరే అధికారాలను నియమించినట్లు ముఖ్య ప్రాణం పాయ ఉపసతుల యందు అపానాన్ని నియమిస్తూ తాను స్వయముగా నాసిక నుండి వెలువడుచు చక్షువులు శ్రోత్రములందు సంచరిస్తుంది. ఈ ప్రాణాపానముల మధ్య సమానం ఉంటుంది. ఈ సమాన వాయువు జఠరాగ్నిలో పచనం చేయబడి అన్నం యొక్క సారాన్ని సమానముగా అన్ని అవయములకు పంపుతుంది. ఈ జఠరాగ్ని నుండి సప్తజ్వాలలు వెలువడుతున్నాయి. ఈ జీవాత్మ యొక్క హృదయంలో 101 ప్రధాన నాడులున్నాయి. వాటిలో ఊర్ధ్వాభిముఖంగా పోయే సుషుమ్నాడి ద్వారా ఉదాన వాయువు నాభికి పైన సంచరిస్తుంది. ఉదానం పుణ్యవంతులను పుణ్యలోకాలకు, పాపులను పాపలోకానికి, పాపపుణ్యాలు రెండూ కలవాళ్లను మానవలోకానికి తీసుకుని వెడుతుంది. దేహగతమైన తేజస్సు ఉదాన వాయువుకు తోడుగా ఉంటుంది. మరణ సమయంలో జీవుడు ఎట్టి సంకల్పం చేస్తున్నాడో అదే సంకల్పానుసారంగా శరీరమును పొందుతున్నాడు. విజ్ఞాయామృతమశ్నుతే. ఈ పై విజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు అమృతత్వాన్ని అనుభవిస్తాడు. సూర్యుని ప్రపౌత్రుడు గర్గగోత్రుడు సౌరాయణి పిప్పిలాదుని ఇవి అడిగాడు. 4. పురుషుల్లో ఏవేవి నిద్రిస్తుంటాయి? ఏవేవి హెచ్చరికలు కలిగి ఉంటాయి? ఏ దేవత స్వప్నాన్ని చూస్తాడు? ఎవరికి సుఖం కలుగుతుంది? దేంట్లో అంతా చేరుతాయి? కస్మిన్ సర్వే సంప్రతిష్ఠితా భవంతి. అస్తమించే సూర్యకిరణాలు ఆ మండలంలో చేరి సూర్యుడు ఉదయించాక మళ్ళీ బయటకు వస్తాయి. అలాగే ఇంద్రియ వృత్తులన్నీ మనసులో లీనమవుతాయి. ప్రాణాగ్నులు మాత్రమే జాగృతంగా ఉంటాయి. గార్హపత్యమే అపానం, వ్యానం, అన్వాహార్యం, ఆవహనీయం ప్రాణం.
ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని నడిపించే క్రియ సమానం. మనస్సే యజమాని. ఇష్టఫలాన్ని లభింపజేసేది ఉదానం. ఇది ప్రతిదినము మనస్సును బ్రహ్మస్థానం వైపు తీసుకుని పోతుంది. మనస్సే స్వప్నంలో చూచేది, అడిగేది, అనుభవించేది. జ్ఞానాన్ని సముపార్జించాక మనసు స్వప్నాన్ని దర్శించదు. ఈ శరీరంలో అది సుఖం అనుభవిస్తూ ఉండిపోతుంది. పక్షులు తమ గూళ్ళుండే చెట్టుని ఆశ్రయించినట్లుగా ఇవన్నీ శ్రేష్టమైన ఆత్మలో చేరుతాయి. భూతాలు, తన్మాత్రలు, ఇంద్రియాలు, ఇంద్రియ వృత్తులు, మనస్సు, ప్రాణం ఇవన్నీ ఆత్మలో చేరుతాయి. 5. శివకుమారుడైన సభ్యకాముడు అడుగుతున్నాడు, ప్రణోత్క్రమణ వరకు ఓంకారాన్ని ధ్యానించే వ్యక్తి ఏ లోకాలను జయిస్తాడు? ఇక్కడ ఓంకారమే పరబ్రహ్మ, అపరబ్రహ్మ కూడాను. అందువల్ల విద్వాంసులు దీని ఆధారంతో ఈ రెండిటిలో ఒకదాన్ని పొందుతారు. ఇందులో ఒక మాత్రను మాత్రమే అనుష్ఠానం చేస్తే తపస్సు బ్రహ్మచర్యాలతో కూడినవాడై మహిమల్ని పొందుతాడు. మనఃపూర్వకంగా 2 మాత్రలు అనుష్ఠానం చేస్తే ఋక్, యజుర్, ఊర్ధ్వ అధోగతులు చంద్రలోకానికి వెళ్ళి సుఖాలు అనుభవించి మళ్ళీ పుడతాడు. ఇక్కడ లోకాలంటే సూక్ష్మలోకాలు మాత్రమే. 3 మాత్రలతో కూడిన ఓంకారాన్ని ఋక్, యజుర్, సామ, ఊర్ధ్వ అధోరుద్రగతులు, బాహ్యాభ్యంతర మధ్యమ క్రియలు. సూక్ష్మాతి సూక్ష్మము ఆ పరబ్రహ్మ ధ్యానంతో పాటు అనుష్ఠానం చేస్తే ఆ వ్యక్తి సూర్యలోకానికి పోయి స్థూల శరీరం పాపాల నుండి విముక్తుడై అక్కడ నుండి సామవేద బలంతో బ్రహ్మలోకం చేరుతాడు. అతడు ఆ పరాత్పర పురుషుణ్ణి దర్శిస్తాడు. 6. భరద్వాజుని కొడుకైన సుకేశుడు అడిగాడు, 16 కళలుండే పురుషుడెవరు? అతడు ఎక్కడుంటాడు? షోడశ కళలతో కూడిన పురుషుడు ఈ శరీరంలోనే ఉంటాడు. అతడు ఆ దేహం తనకు నివాసయోగ్యంగా ఉందో లేదో ఆలోచించి ఎవరు ఈ దేహం నుంచి బయటకు వస్తే తాను కూడా బయటకు రావాల్సి వస్తుందో అలాంటి ప్రాణాన్ని సృష్టించాడు.
ప్రాణంలోంచి శ్రద్ధ, ఆకాశం, వాయువు, జ్యోతి, నీరు, భూమి, ఇంద్రియాలు, మనస్సు, అన్నం, అన్నంలోంచి వీర్యం, తపస్సు, మంత్రం, కర్మ, లోకం, పదార్థాలు ఇలా సృష్టించబడ్డాయి. రథచక్రంలోని ఆకులలాగా సమస్త కళలు ఏ పురుషుల్లో ప్రతిష్టను పెంపొందిస్తున్నాయో ఆ ఆత్మను తెలుసుకోవాలి. చివరగా పిప్పిలాదుడు ఆరుగురు శిష్యులను ఉద్దేశించి, నేను పరబ్రహ్మను ఎరుగుదును, ఇంతకు మించిన సూక్ష్మ వస్తువు మరొకటి లేదు అని చెబుతూ ఈ ఉపనిషత్తును ముగించాడు. వచ్చే భాగంలో ముండకోపనిషత్తు త్వరితగతిలో మననం చేద్దాం. సశేషం. శుభం భూయాత్.